నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం భాస్కరాపురం రెవెన్యూ పరిధిలో జంగంరెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న మైనింగ్ ప్రతిపాదనలను వెంటనే నిలిపివేయాలని గ్రామ ప్రజలు గత వారం రోజులుగా ధర్నా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. శాంతియుతంగా నిరసనలు తెలియజేస్తూ వారి సమస్యను వ్యక్తపరిచే సమయంలో పోలీసులు జోక్యం చేసుకుని మైనింగ్ వ్యతిరేక కమిటీ సభ్యులను స్టేషన్కు పిలిపించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో విచారించే క్రమంలో జేఏసీ కమిటీ సభ్యుడైన పీరయ్య హఠాత్తుగా గుండెపోటుకు గురవడంతో చికిత్స కోసం విజయవాడకు తరలించారు. పీరయ్య క్షేమంగా తిరిగి వచ్చేంత వరకు గ్రామస్తులు పోలీస్ స్టేషన్ను ముట్టడించి రాస్తారోకో నిర్వహించారు. 144 సెక్షన్ అమలులో ఉందంటూ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడంతో గ్రామస్తులకు పోలీసులకు మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. నియోజకవర్గంలోని ఉదయగిరి సీఐ, కలిగిరి సీఐ, అన్ని మండలాల ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది గ్రామస్తులతో చర్చలు జరిపి వారి నిరసనను విరమింపజేశారు. ఈ సందర్భంగా ఉదయగిరి సీఐ మాట్లాడుతూ మైనింగ్ సమస్య తమ పరిధిలో లేదని, ప్రభుత్వ ఉన్నతాధికారులతో మాట్లాడుకుని సమస్య పరిష్కరించుకోవాలని తెలిపారు. హైవేలను దిగ్బంధం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మాత్రం వెనకాడబోమని సీఐ హెచ్చరించారు.
అందరిని రోడ్డు మీద తీసుకొచ్చి పోగేసి మానవహారం చేపించి తర్వాత రోడ్డు బ్లాక్ చేసి వీడు అక్కడే మళ్ళీ కొంచెం కాసేపు ఒక గంట అర్ధ గంట సేపు ట్రాఫిక్ ఎవరైతే ఆపారో దాన్ని లీడ్ చేసిన ముఖ్యమైన నాయకులు.
మా అబ్బాయి పేరయ్య, ఆ అబ్బాయిని హార్ట్ పేషెంట్ అని తెలిసి కూడా బాగలేకుండా తెలిసి కూడా తీసుకొచ్చిండ్రు. ఇక్కడ మీరు ఏమన్నారో ఏం చేసిండ్రో మేమైతే తెలవదు, మేము చూడలేదు. ఆ అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యి ఉన్నాడు. ఆ అబ్బాయికి ఏమైద్దో ఏమని మేము భయం వేస్తుంది. తీసుకొచ్చిన ఆయన వచ్చి మాకు ఏందో చెప్పండి.
నా పేరు సరస్వతి. ఈ తిప్పకట్ట పగలగొట్టాలని వచ్చిండ్రు. తిప్పకట్టకు అడ్డపడ్డారని అది అది పగలగొట్టేస్తే ఊరు ఊరే పాడైపోద్ది. ఊర్లో పిల్ల జల్ల అంతా తిప్పని నమ్ముకొని బతుకుతున్నారు. గొడ్డు గోదంతా తిప్ప మీద ఉంటారు. ఆ గాలికి అందరు వచ్చి ఇదైపోతారు. ఇప్పుడే షుగర్లు బీపీలు వచ్చి చాలా మంది డౌన్ అయ్యి ఉండరు. వీళ్ళు మళ్ళీ ఆ గాలితోటి కూడా అందరు నాశనం అయిపోతారు. ఊరు ఊరే పోద్దని ఆ భయంతో మేము ఇట్లా చేయొద్దని మేము అడ్డుకున్నాము. అడ్డుకున్న పీరైన పాపం ఇంట్లో ఉన్నందుకు ఇంట్లో ఉన్నోన్ని తీసుకొచ్చి స్టేషన్లు వేసి ఈ ఎస్ఐ గారు ఒత్తిడి చేసి ఆయన ఏదో బాధ పెట్టేలేకి ఆయన పడిపోయినాడు. అసలు ఆయన హార్ట్ పేషెంట్స్, ఆయన బాగలేనోడిని హాస్పిటల్ పాలు చేసిండ్రు. ఇప్పుడు ఈ రోజు పీరాయికి ఏదన్నా అయితే ఈ పోలీసు వాళ్ళు కానీ ఎస్ఐలు కానీ ఎవరైనా కానీ ఎవరేమి అడ్డుకోలేరు, ఎవరిని ఏం చేయలేరు. ఊరు ఊరు మొత్తం వచ్చి స్టేషన్ కూడా ఇది చేస్తారు. ఊర్లో కండిషనంగా మీరు మా న్యాయం చేయాలంటే మా తిప్పకట్ట అడ్డుకొని మీరు మాకు న్యాయం చేయండి.
నేలటూరి, మా జంగమరెడ్డిపల్లి, మా 50 కుటుంబాల కొండ కింద బతుకుతున్నాయి. ఈ కొండ తర్వాత జీవాలు పెట్టుకుని బతుకుతున్నాం. మాకు అది తప్ప ఇంకేది లేదు. చుట్టుపక్కల పైర్లు మొత్తం మళ్ళీ ఫారెస్ట్ ఏరియా, ఎర్రసన్న మొక్కల ఫారెస్ట్ ఏరియా. మమ్మల్ని రో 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 మేకల జీవాలు కూడా రానిరు. మాకు చుట్టుపక్కల బతికేది మేము యాదో రైతుల వరకు మేము బతుకుతున్నాం. గొడ్డు గోద పెట్టుకొని బతుకుతున్నాం. కానీ మాకు సపోర్ట్ ఉన్నది లీడరు మాకు పేరన్న, మాకు మన్నిటికి ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఊరు పోతే మనం బతకలేంరా, ఊరు మనకు ముఖ్యమని పేరన్న మనం దగ్గర పంపిస్తున్నాడు. అట్టాడిది ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇట్లాంటి నాయకులందరూ చేసి ఆయన మీద కేసు బుకింగ్ ఇచ్చి ఇరికియాలని ప్రాబ్లం చేశారు. దీని మీద ఆయన ఏ మేము నేరాలు చేయాలి, ఘోరాలు చేయాలి, ఇంకా మర్డర్లు చేయాలి, మానవంగాలు చేయాలి. కానీ మాకు లేబర్కి నిలబడ్డాడు, ఆ అధికారం నిలబడ్డాడు. నిలబడ్డ నేరానికి ఆయన తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చిన ఆయన బాగాలని పరిస్థితి ఆయనకి అప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ఆయన 2 సార్లు సర్జరీ చేసుకున్నాడు. సర్జరీ చేయించుకున్నాక చెప్పాడు నెట్టబాకండి చేయబాకండి అని కూడా మేము మాట్లాడుకున్నాం. చెప్పాము కూడా. ధర్నాలో కూడా సొక్కప్పు తెప్పించాడు, ఉంది వీడియో కూడా ఉంది, వీడియో కూడా సొక్కప్పు తెచ్చాడు నాకు సర్జరీ అయిన గుండె ఆపరేషన్ అని. కానీ దీనికోసము మేము కొండ కోసము, మేము ఊరు కోసము మొత్తం చుట్టుపక్కల 4 పల్లెలు ఉన్నాయి. అండ్రపల్లి ఉంది, పెద్ద మా ఉరగొండపాడు ఉంది, మా జంగారెడ్డిపల్లి ఉంది. మాకు చుట్టుపక్కల ఉండేది మాకు ఆస్కారం అది. మాకు రైతు వర్గం కూడా లేదు. ఆ జీవాలు బట్టి బతికించుకున్నాము. ఒక రాజకీయ నాయకుడు వచ్చి మాకు పెట్టేది లేదు. మేము ఆ ఊరు పెట్టుకొని బతుకుతున్నాం. ఒకరు ఎవడు మాకు న్యాయం చేయాల్సిన అవసరం లే, అన్యాయం చేయొద్దు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.